డబల్ బెడ్రూమ్లు ఎంక్వైరీ చేయడానికి కౌన్సిలర్లము అందరం కలిసి వచ్చి, మున్సిపల్ సిబ్బంది, వార్డ్ ఆఫీసర్లు అందరం కలిసి వచ్చి ఈరోజు ఎంక్వైరీ చేసినాము. అందులో ఇండ్లు ఎంక్వైరీ చేశాము. అందులో నలభై ఒక్క ఇండ్లు, తొంభై ఒక్క ఇండ్లు ఎంక్వైరీ చేశాము.
తొంభై ఇండ్లు.
అందులో నలభై ఒక్క ఇండ్లు డోర్ లాక్ ఉన్నాయి. మిగతా యాభై ఇండ్లు మాత్రము ఉన్నారు, సిబ్బంది వాళ్ళు ఉన్నారు, ఇంట్లో వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు కూడా వెరిఫికేషన్
వెరిఫికేషన్ వాళ్ళు కూడా వెరిఫికేషన్ రేపటి నుంచి
మళ్ళీ ఈరోజు ఇప్పటి వరకు అయింది. మళ్ళీ రేపు ఎల్లుండి వచ్చి మొత్తం ఎంక్వైరీ చేసి
బయటి వాళ్ళని
అసలైన వాళ్ళ లబ్ధిదారులకు ఇది గుర్తించి ఇండ్లు ఇవ్వబడుతున్నాం.
అంటే అందులో లబ్ధిదారుసే ఉన్నారా, వేరే ఇతరులు ఉన్నారా?
అవుటర్స్ కూడా ఉన్నారు ఇక్కడ.
ఆ.
అవుటర్స్ని మాత్రము బయటికి పంపించేస్తాం. ఇక్కడ మన లోకల్ జడ్చర్లో ఉన్న వాళ్ళకు మాత్రమే ఇండ్లు, ఇండ్లు లేని వాళ్ళకు మాత్రమే ఇండ్లు ఇచ్చేస్తాం.
అంటే వె- వెరిఫికేషన్ నడుస్తుందా ఇప్పుడు? సర్చింగ్లో ఉన్నారా?
ఇప్పుడు నడుస్తుంది, ఈ రోజు నుంచి స్టార్ట్ చేసినాం.
డబుల్ బెడ్రూమ్ల దగ్గర చైర్మన్ గారి ఆధ్వర్యంలో గత ప్రభుత్వం లక్ష్మారెడ్డి గారు ఆ టైంలో డబుల్ బెడ్రూమ్ కట్టించడం జరిగింది. ఎలక్షన్ కోడ్ వచ్చినందుకు అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు ఆదేశానుసారం ఎర్రగుట్టలో వచ్చి ఇక్కడ ఉన్న సరైన లబ్ధిదారులను ఎంపిక చేసి డబుల్ బెడ్రూమ్ ఎవరైతే బయటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ పంపించి బాదేపల్లి పదిహేడు వార్డులకు సంబంధించిన నిరుపేదల నిరుపేదలకు ఇల్లు ఇవ్వాలని చైర్మన్ గారి ఆధ్వర్యంలో టోటల్ అంతా ఆల్ కౌన్సిలర్లు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి దాదాపు నూట పది ఇల్లులు వెరిఫికేషన్ చేసినాం. దాంట్లో నలభై మూడు నలభై నాలుగు డోర్ లాక్ వేయడం జరిగింది. మూసాపేట, భూత్పూర్ వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ గుర్తించడం జరిగింది. వాళ్ళని త్వరలోనే పంపించి ఎంఆర్ఓ గారిని, కమిషనర్ గారు, చైర్మన్ గారి ఆధ్వర్యంలో వాళ్ళందరినీ పంపించి నిజమైన లబ్ధిదారులకు ఈ సంక్రాంతికి అయ్యేటట్టు, లబ్ధిదారులకు సంక్రాంతికి ఇల్లు ఇచ్చేటట్టు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అన్న పండగ పేరు చెప్పకు, దీపావళి పండుగ పేరు చెప్పిండు, దసరా పండుగ పేరు చెప్పిండు.
అంటే ఈ సంక్రాంతికి ఇల్లే.
అతి త్వరలో ఈరోజు ఎర్రగుట్టలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఐదు వందల యాభై వరకు డబుల్ బెడ్రూమ్ ప్రభుత్వం కట్టేయడం జరిగింది. అట్టి డబుల్ బెడ్రూమ్లను లబ్ధిదారులు, అసలైన లబ్ధిదారులను గుర్తించేందుకు మున్సిపాలిటీ చైర్మన్ ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆదేశానుసారము మున్సిపాలిటీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో మున్సిపల్ కౌన్సిలర్లు పార్టీలకు అతీతంగా అందరికీ లోకల్గా స్థానిక ప్రజలకు, సరైన ప్రజలకు, ఇల్లు లేని వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు అందాలనే ఉద్దేశంతో మున్సిపాలిటీ
ఈరోజు జడ్చర్ల మున్సిపాలిటీ ఎర్రగుట్టకు సంబంధించి డబల్ బెడ్రూమ్లలో మరి ఇంతవరకు చాలామందికి లబ్ధిదారులకు ఇవ్వలేరు కాబట్టి మరి మున్సిపల్ పాలకవర్గం కానీ అదేవిధంగా మరి ఎమ్మెల్యే గారు కూడా సరైన వ్యక్తులకు సూచి ఏమని సూచించినందుకు మరి అఖిలపక్ష ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి మరి డబల్ బెడ్రూమ్లు అన్నీ కూడా చూడడం జరిగింది.
ఉంచుకోమా. మీరు జరగండి, మీరు జరగ మీరు జరగండి.
మరి మెజార్టీ ఇల్లులు లాకేసి ఉన్నాయి. మరి ఇక్కడున్న వాళ్ళని కూడా త్వరలోనే వెరిఫై చేసి మరి మున్సిపల్ సిబ్బంది కానీ మరి ఎంఆర్ఓ ఆఫీస్ సిబ్బంది కానీ అందరు కూడా వారు ఇక్కడ లోకల్గా రెసిడెన్సా లేదనేది ఫస్ట్ ప్రయారిటీ. సెకండ్, నిజంగానే ఎలిజిబిలిటీ ఉందా అన్ని క్రైటీరియా చూసుకొని ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఫస్ట్ వాళ్ళకి ఇవ్వాలనే ఆలోచన ఉంది. ఇది కంప్లీట్గా పారదర్శకంగా చేస్తున్నటువంటి ఈ ప్రక్రియ ఎవరు కూడా దళారులను కానీ మరి ఈ డబ్బుల ఎరచూపి డబుల్ బెడ్రూమ్ ఇస్తా అనే విషయాలు కూడా నమ్మొద్దు. మరి ఏదున్నా కూడా ఆఫీసర్స్ ఎవరైతే అప్లికేషన్ ఫార్వర్డ్ అయ్యి మరి నిజంగానే ఎలిజిబిలిటీ ఉన్నదో వాళ్ళకే వస్తాయి. ఇక్కడ టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ అని పార్టీలు లేకుండా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఇక్కడ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మరి అఖిలపక్షం ఆధ్వర్యంలో చేస్తున్న దానికి మరి అన్ని పార్టీలు కానీ మీడియా కూడా అంతా కూడా మద్దతు పలకాలి. మరి ఇక్కడ ఇది జడ్చర్లలో ఎప్పటికో కావాల్సింది. ఇక్కడ సరైన లబ్ధిదారు లేకపోవడం వల్ల ఎక్కడెక్కడి నుంచి దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఖాళీ ఉండడం వల్ల వాళ్ళందరూ కూడా ఇక్కడ ఆక్యుపై చేసి లాక్లు వేయడం, మరి ఎవరెవరో ఉండడము, కొంతమంది రెంట్కి ఇచ్చుకోవడం, ఇట్లాంటివన్నీ మా దృష్టికి వచ్చినాయి. అన్నిటి కూడా తొందరగా రెక్టిఫై చేసి సరైన లబ్ధిదారులకు అందజేయాలనేది మా యొక్క ఆకాంక్ష. మరి వారం రోజుల పాటు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.